హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు లైనింగ్కి అతుకులు పడతాయి కదా, అప్పుడు మనం ఎలా వేసుకోవాలి, మెయిన్ క్లాత్కి అతుకు పడినప్పుడు హ్యాండ్స్కి ఎలా కుట్టుకోవాలి, థ్రెడ్ పైపింగ్తో ఎలా తిరిగేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి అతుకు ఎక్కడైతే పడుతుందో ఆ వైపున పైన మనం ఒక ఇంటూ మార్కు చేసుకోవాలి. ఇలా మడిచి ఉంటుంది కదా, ఒకవైపు మనం అతుకు పెట్టుకుంటాం లైనింగ్కి ఈ విధంగా. ఇలా పెట్టుకున్నప్పుడు పైవైపు ఒక ఇంటూ మార్క్ వేసుకోండి, అలాగే కింది వైపు ఒక ఇంటూ మార్క్ వేసుకోండి. ఈ పక్క మనకు అతుకు పడతాయి అన్నమాట హ్యాండ్స్కి, ఓకేనా. ఇంటూ మార్క్ వేసుకున్న తర్వాత ఎక్కడైతే మనం ఇంటూ మార్క్ వేసామో, ఎక్కడ జాయింట్ వస్తుందో అక్కడ మనం ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకోండి, ఇంటూ మార్క్ ఉన్న సైడ్ మాత్రమే, ఓకేనా. ఇక్కడ వచ్చేసి నేను అతుకు వేయడం కోసం కూర ఉన్న పీసెస్సే తీసుకుంటాను ఎప్పుడు కూడాను, ఓకేనా. మీరు నా బ్లౌజ్ కటింగ్ వీడియోలు చూసారంటే మీకు అర్థమవుతుంది, ఎప్పుడు కూడా నేను కూర ఉన్న పీసెస్ని ఇక్కడ జాయింట్కి అనేది యూజ్ చేస్తాను అనమాట. కాబట్టి మనం ఇందాక ఏదైతే లైన్ మార్క్ చేసామో ఆ లైన్ పైన కరెక్ట్గా పెట్టేసి ఇప్పుడు ఆ ఎడ్జెస్, కూర ఎడ్జెస్ ఉంటుంది కదా, ఆ ఎడ్జెస్ పైన కుట్టు అనేది వేసేస్తాను అనమాట. ఒక కుట్టు వేయంగానే మనకి అయిపోతుంది, జాయింట్ అయిపోతుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. కూర ఉన్న సైడ్ మనం అక్కడ పెట్టాం కాబట్టి. ఈ విధంగా కింది వైపు పై వైపు రఫ్ చేసుకొని ఎండ్ చేసేయండి కుట్టు అనేది, ఓకేనా. ఒక్క కుట్టు కుడితే చాలు, చిన్న కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకొక వైపు హ్యాండ్ ఎలా కుట్టాలి చూడండి. ఇప్పుడు మనం పై వైపు నుంచి కుట్టాలి. ఇందాక మనం కింది వైపు నుంచి కుట్టాం కదా, ఇప్పుడు పై వైపు నుంచి కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. హ్యాండ్స్కి అతుకు పడినప్పుడు మనం ఈ విధంగా కుట్టాలి. బ్లౌజ్ కటింగ్ నేను లాస్ట్ వీడియోలో చేశానండి, మీరు బ్లౌజ్ కటింగ్ చూడకపోతే మీరు ఆ వీడియో చూసారంటే మీకు ఈజీగా అర్థమవుతుంది నేను ఎలా కట్ చేశాను, హ్యాండ్ అతుకు ఎలా తీసుకున్నాను అనేది అనమాట, ఓకేనా. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత సగానికి మర్చుకోవాలి హ్యాండ్ని. ఈ విధంగా సగానికి మర్చుకొని ఒకవైపు మనం కరెక్ట్గా చేసుకున్నాం కదా, దాని వెంబడి ఈ విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, రెండు ఆపోజిట్ వచ్చాయి లేదా చెక్ చేసుకోండి. అంటే మీరు రైట్ సైడ్ మర్చుకోవాలన్నమాట. ఇంటూ మార్కు పైకి వచ్చేలాగా కుట్టు అనేది లోపలికి వెళ్ళేలాగా ఈ విధంగా కరెక్ట్గా మర్చుకున్నారంటే మీకు రెండు హ్యాండ్స్ ఇలాగా ఎదురెదురుగా పెట్టుకున్నప్పుడు ఆపోజిట్ రావాలన్నమాట. లోపలికి కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ లోతు, అవి రెండు ఇలాగా ఎదురెదురుగా రావాలి. చూడండి, ఇంటూ మార్కు పైకి వచ్చేలాగా ఫోల్డ్ చేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్కి నాలుగు వైపులా ఎందుకు పెట్టానంటే ఇలా ఒక వైపుకి పెడితే ఇంత అతుకు పడుతుందన్నమాట. అలా పెట్టకుండా మనం ఎప్పుడూ కూడా హ్యాండ్కి మెయిన్ క్లాత్కి నాలుగు అతుకులు అనేది పెట్టుకోవాలి. అప్పుడు చంక కిందికి మనం స్టిచ్చెస్లోకి వేసినప్పుడే వెళ్ళిపోతుందన్నమాట, ఓకేనా. నాలుగు అతుకులు పెట్టుకున్నప్పుడు మనకి క్లాత్ ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ ఎక్కువ తీసేసుకున్నాను, ఓకేనా. నాలుగు పీసులు సమానంగా మడిచి కట్ చేసేసాను అనమాట. మీకు క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మీకు ఎంత అవసరమో అంత మాత్రమే 4 పీసెస్ చేసుకోండి. మెయిన్ క్లాత్కి ఎప్పుడు కూడా 4 పీసెస్గా చంక జాయింట్లు అనేది వేసుకోండి. అప్పుడు మనకి చంక కుట్లు 3 వేస్తాం కదా లోపల, ఆ 3 లోపల వెళ్ళిపోతాయి అన్నమాట జాయింట్స్ అనేది. ఇప్పుడు ఈ విధంగా రెండు వైపులా కూడాను హాఫ్ ఇంచు లోపలికి రెండింటిని జాయింట్ చేస్తూ కుట్టుకోవాలి. తర్వాత పైన ఒక టాప్ స్టిచ్ ఎడ్జ్లో వేసుకోండి, కుట్టుకి పక్కన ఇలా మడిచేసి టైట్గా క్లాత్ని.
ఒక కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా వేసేసుకొని ఇక్కడ ఏం కట్ చేయొద్దండి, దీన్ని ఇలాగే వదిలేసేయండి. ఓకేనా? ఇదే విధంగా ఇంకొక హ్యాండ్కి కూడా రెండు జాయింట్లను కూడా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు దగ్గరికి ఈ హ్యాండ్ని ఇలాగా మడవాలి. మడిచిన తర్వాత మిడిల్లో ఏదైతే ఉందో అది చిన్న ఘాట్ ఇచ్చుకోండి, మిడిల్ లైన్ అనేసి అనమాట. ఓకేనా? ఈ విధంగా చిన్న ఘాట్ ఇచ్చుకోండి, మరి ఎక్కువ ఘాట్ ఇవ్వకూడదు. సెంటర్ హ్యాండ్కి సెంటర్ ఏదైతే ఉందో జాయింట్ దగ్గర నుంచి జాయింట్ దగ్గరికి మడవాలి, అక్కడ ఒక చిన్న ఘాట్ అనేది ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఇచ్చుకున్న తర్వాత అలాగే లైనింగ్లు కూడాను సెంటర్ పార్ట్ ఏదైతే షోల్డర్ ఘాట్ పెట్టింటాం కదా దానికి ఎదురుగ్గా చిన్న ఘాట్లు అనేది ఇచ్చుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా అదే విధంగా కాటన్ లైనింగ్స్ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత థ్రెడ్ పైపింగ్ కోసం నేను ఇక్కడ ఆల్రెడీ క్రాస్గా కట్ చేసి ఉన్న పీస్ తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు క్రాస్ పీస్ని కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ పీస్ వెడల్పు వచ్చేసి మీకు 1 ఇంచు ఉన్నా సరిపోతుంది. నేను ఇక్కడ 1 ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను ఈ cross piece. Invisible cross thread piping అనేది మీకు చూపిస్తాను హ్యాండ్స్కి ఎలా వేసుకోవాలి అనేది బిగినర్స్ కోసం. ఓకేనా? ఈ విధంగా మనకి కావలసినన్ని పీసెస్ని తీసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఎల్ షేప్లో పెట్టుకోవాలి. ఎల్ షేప్లో పెట్టుకొని ఇక్కడ జాయింట్ ఈ మూల పాయింట్ నుంచి ఈ మూల పాయింట్కి కరెక్ట్గా కుట్టుకున్నామంటే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది పీసు. అలాగే మనం జాయింట్ చేసినట్టు కూడా తెలియదు అనమాట. ఏ పైపింగ్ వేసినా కూడా, మీరు థ్రెడ్ వేసినా అలాగే మామూలు పైపింగ్ వేసినా కూడా ఇలాగే జాయింట్ చేసుకోవడం నేర్చుకోండి. ఇది చాలా పెద్ద కష్టమేం కాదండి, ఈజీనే. అలాగే ఇక్కడ ఇటువైపు ఓపెన్ చేసిన తర్వాత ఎటువైపు పీస్ని అటువైపుకి ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకేనా? అప్పుడు అస్సలు మందం అనేది రాదన్నమాట మనకు అక్కడ. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ కోసం డోరీ తీసేసుకోవాలి. డోరీ తీసుకొని ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ మధ్యలో జాయింట్ పడింది కదండి, ఆ జాయింట్ని చెక్ చేసుకోవాలి. జాయింట్ ఉన్న సైడే మనకి థ్రెడ్ అనేది లోపలికి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి బిగినర్స్. మరీ జాయింట్ వరకు వచ్చేసి ఇప్పుకోవాలంటే కష్టం కదా, కాబట్టి ఈ విధంగా జాయింట్ ఎటువైపు ఉందో అటువైపు మనం ఈ విధంగా ఫింగర్ పెట్టుకొని అటువైపే మనం ఇక్కడ థ్రెడ్ని లాక్ చేసుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ లాక్ చేయాలి అంటే మనకి సింగిల్ పాదం ఉండాలండి. డబుల్ పాదం పైన మనకు ఒక నట్టు ఉంటుంది కదా, ఆ నట్ని లూజ్ చేసేసి మనం ఈ సింగిల్ పాదంని సెట్ చేసుకోవాలి. ఇది పెద్ద మిషన్ కాబట్టి మేము పాదం కొని సెట్ చేస్తే సరిపోయిందండి. చిన్న మిషన్లకైతే మీరు ఖచ్చితంగా మీరు మిషన్ కొన్న షాప్కి వెళ్ళి ఈ ఒకసారి పాదం సెట్ చేసి ఒక థ్రెడ్ పైపింగ్ లైన్ కుట్టించుకొని దాన్ని నట్టు సరిచేసి వాళ్ళు కరెక్ట్గా చేయగలుగుతారనమాట. మీరు ఆ విధంగా సెట్ చేసుకొని సింగిల్ పాదంని షాప్లోనే చెక్ చేయించుకొని ఇంటికి తెచ్చుకోండి. ఓకేనా? ఒక్కసారైనా థ్రెడ్ని లాక్ చేయించారంటే టైట్గా దగ్గరగా వచ్చేలాగా పాదం వాళ్ళు సెట్ చేయగలుగుతారు. మనం సొంతంగా అంటే సెట్ చేయలేమన్నమాట. ఇప్పుడు థ్రెడ్ని క్లాత్కి సెంటర్లో పెట్టుకొని సింగిల్ పాదంకి దగ్గరగా థ్రెడ్ పైపింగ్ని రాణిస్తూ కుట్టుకుంటూ రావాలన్నమాట. థ్రెడ్ని లాక్ చేసుకుంటూ థ్రెడ్కి పక్కన కుట్టు వచ్చేలాగా ఈ విధంగా కుట్టుకోవాలి. మనకి లోపల జాయింట్ వచ్చింది కదండి, అక్కడ కూడా చాలా జాగ్రత్తగా మనకి పీసెస్ అనేది కూడా ఇదే ఇవ్వకుండా థ్రెడ్ పైపింగ్ అక్కడ లావుగా రాకుండా చూసుకోవాలన్నమాట జాయింట్ దగ్గర. ఇప్పుడు ఎక్స్ట్రాగా హెచ్చు తగ్గులు వచ్చి ఉంటుంది కదా క్లాత్, దాన్ని అంతటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీని వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ థ్రెడ్ పైపింగ్ క్లాత్ మొత్తంగా కూడా హాఫ్ ఇంచ్ ఉండాలి. మనం నెక్ తిరగేయడం కోసం హాఫ్ ఇంచ్ క్లాత్ అలా ఎక్స్ట్రాగా పెట్టుకుంటాం కదా నెక్కి, ఆ విధంగా ఈ టోటల్ వెడల్పు వచ్చేసి ఈ థ్రెడ్ పైపింగ్ లేస్ వెడల్పు హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని మొత్తంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. సెంటర్కి నేను ఈ విధంగా సమానంగా చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి ఇది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. నేను కరెక్ట్గా తీసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ థ్రెడ్ పైపింగ్కి right side lining right side వైపు జాయింట్ వచ్చేసి లోపల వైపుకు ఉండేలాగా, జాయింట్ పై వైపు పైకి ఉండేలాగా, అంటే ఖర్చు లోపలికి ఉండేలాగా పెట్టేసి థ్రెడ్ పైపింగ్ని కింది వైపు పెట్టేసి లాక్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా లాక్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మనం మిడిల్లో ఒక ఘాటు పెట్టాం కదా, ఆ ఘాట్ని మళ్ళీ ఒకసారి థ్రెడ్ పైపింగ్ క్లాత్ కూడా పెట్టేలాగా పెట్టేసుకోవాలి, కనిపించేలాగా. ఇప్పుడు ఈ ఘాటు ఈ థ్రెడ్ పైపింగ్ మిడిల్లో ఉన్న ఘాటు మ్యాచ్ అయ్యేలాగా ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని ఇప్పుడు కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది సైడ్స్కి అంతా, దాన్ని ఫస్ట్ తీసేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ చూడండి చాలా ఎక్కువ క్లాత్ ఉంది. మిడ్లో ఇలా పెట్టి చెక్ చేస్తే నాకు సైడ్స్కి చాలా ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అలా ఉంచేసి మిగిలిందంతా కూడా తీసేస్తున్నాను. మనకి స్టిచ్చింగ్కి ఇబ్బంది అవుతుందనేసి. మరి ఎక్కువ తీసేయద్దండి, ఉంచండి, మళ్ళీ తర్వాత లైనింగ్ జాయింట్ తర్వాత చేయొచ్చు. ఇక్కడ కరెక్ట్గా ఘాటు పైన ఘాటు పెట్టేసి ఇక్కడ నుంచి జాయింట్ చేసుకుంటూ రావాలి. ఆపోజిట్లో థ్రెడ్ పైపింగ్ ఉంది కదా, ఇందాక కుట్టిన కుట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది, ఆ కుట్టుకి సేమ్ లైన్లో వేసుకుంటూ రావాలన్నమాట. థ్రెడ్కి ఇంకా దగ్గరగా వేసుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుని వచ్చిన తర్వాత ఇలాగ ఒక 3 ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాటు పెట్టడం వల్ల అక్కడ బార్డర్ ఒక్కొక్కసారి దగ్గరగా ఉంటుందండి, అది నీట్గా ఫోల్డ్ అవ్వదన్నమాట. అలా ఘాటు పెడితే మనకి ఇది నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు థ్రెడ్ పక్కన లైనింగ్ ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపుకి పెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ పక్కన ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపుకే ఉండాలన్నమాట. అలా పెట్టి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు సింగిల్ పాదంతోనే థ్రెడ్కి పక్కనగా చూడండి, పై క్లాత్ థ్రెడ్ పైపింగ్ మీదకి వెళ్తూ ఉంటుంది. మీరు ఇలాగ హ్యాండ్తో కొంచెం లూజ్ టైట్గా ఇలా పట్టుకుని కుట్టుకుంటూ రావాలన్నమాట. లూజ్ ఉంటే మనకి పైపింగ్ పైకి వెళ్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కసారి మీరు ఈ విధంగా క్లాత్ని టైట్గా పట్టుకుంటూ థ్రెడ్ పైపింగ్ పక్కన కుట్టు వేసుకుంటూ రావాలి ఈ విధంగా. ఓకేనా? పాదం ఉంటుంది మనకి మిడిల్లో, పాదం పక్కన కుట్టు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు లైనింగ్తో జాయింట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ని. నేను పై వైపు నుంచి జాయింట్ చేస్తాను, మీకు ఎలా అలవాటు ఉంటే మీరు అలా చేయొచ్చు. నేను ఇలాగ కింది వైపు మనకి క్లాత్ అనేది కనిపిస్తూ ఉందండి ఇక్కడ, కాబట్టి నేను అక్కడ కనిపిస్తున్న దగ్గర నుంచి ఎడ్జ్లో స్టిచ్ అనేది చేస్తున్నాను, లైనింగ్ని జాయింట్ చేస్తున్నాను.
ఇలా జాయింట్ చేసిన తర్వాత చూడండి, ఇటు సైడు మనకి 1.5 ఇంచు వెడల్పుతోనే వచ్చింది జాయింట్, అటు సైడ్ కూడా 1.5 వెడల్పుతోనే జాయింట్ అనేది ఉందన్నమాట, ఎక్కువ అనేది లేదు. ఇలా సెంటర్కి పెట్టుకొని కుట్టుకోవడం వల్ల మీరు నార్మల్గా తిరగేసినా కూడా మీకు కరెక్ట్గా ఇటు సైడు అటు సైడు సేమ్ సైజులో వస్తుందన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసాము. చూసారు కదా, మనకి హ్యాండ్ ఎంత నీట్గా జాయింట్స్ వేసినట్టు కూడా లేదు. అది సైడ్స్ కూడా మనకి సైడ్ జాయింట్ వేసేస్తే అది చంక లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.